రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు నారాయణ సార్కి రాఖీ కట్టడానికి వచ్చాము però no sé què ha passat que no s'ha pogut trobar. Ha. Però no s'ullà. Camera. El ràsped de fà. ఈరోజు రాఖీ సున్నా నారాయణ సార్కి రాఖీ రక్ష రాఖీ రక్షాబంధనం చెప్తూ రాఖీ కట్టడానికి మేము అందరం వచ్చాము దానికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నారాయణ సారు ఎప్పుడు మనస్మూర్తిగా కోరుకుంటూ మేము నారాయణ సార్ వింటూ ఎప్పుడు ఉంటామని కోరుకుంటున్నాం me